Hi students, management quota అభ్యర్థుల మెరిట్ జాబితా విడుదలైంది. NEET స్టూడెంట్స్ ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్ళాలనుకున్నారో మరి cat A, cat B and C కేటగిరీలో ఎవరైతే వెళ్ళాలనుకున్నారో వాళ్ళు అప్లై చేసుకుని ఉంటారు. వాళ్ళు అప్లై చేసుకుంటే మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళు అయితే మేనేజ్మెంట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మీరు చూడొచ్చు, రాష్ట్రంలో మేనేజ్మెంట్ కోటా MBBS సీట్ల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ప్రాథమిక మెరిట్ జాబితాను కాళోజీ విశ్వవిద్యాలయం శుక్రవారం విడుదల చేసింది. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. దరఖాస్తు చేసుకున్న 6,412 మంది మెరిట్ జాబితాతో పాటు స్థానికతకు సంబంధించి కోర్టు ఉత్తర్వుల ద్వారా అనుమతి పొందిన 45 మంది విద్యార్థుల మెరిట్ జాబితాను వెల్లడించాడు. అంటే 135 మందిలో ఈ 45 మంది కూడా ఉండటం జరిగింది. మరి సింగరేణి కోటా కింద రామగుండం ప్రభుత్వ వైద్య కళాశాలలో 7 MBBS సీట్లు ఉండగా కోటా కింద 109 మంది దరఖాస్తు. అంటే 7 MBBSకి కాంపిటీషన్ చూడండి, 7 MBBSకి 108 మంది స్టూడెంట్స్. ఇంక ఏమన్నా ఉందా అసలు? ఏడుగురు. మనకి సింగరేణి కోటా కింద రామగుండం ప్రభుత్వ వైద్య కళాశాలలో 7 MBBS సీట్లు ఉండగా ఈ కోటా కింద 109 మంది దరఖాస్తు చేసుకున్నారంట. ఎంత కాంపిటీషన్ చూడండి రాష్ట్రంలో మేనేజ్మెంట్ కోటాకి. ఇది మనకి ఈరోజు నిన్నైతే మరి ఆల్రెడీ మరి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ప్రతి ఒక్కళ్ళు అయితే కౌన్సిలింగ్ అయితే మరి పెట్టారు అనుకుంటున్నాను. మనకి 27, 27, ఇవాళ 28, 27, 28 అంటే 29 రేపు, ఇలా శనివారం కదా, రేపు ఆదివారం 6 గంటల లోపు మీరు మీ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియను అయితే ముగించండి. కరెక్ట్గా చేయండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాము ఏమైతే చేయాలో ఏమైతే చేయకూడదో. అదేవిధంగా మరి ప్రతి ఒక్కళ్ళు number of options, as many options అంటే మీరు 56 ఆప్షన్స్ పెట్టి ప్లస్ 4 మొత్తం 60 ఆప్షన్స్ మొత్తం పెట్టేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మంచి ర్యాంక్ వచ్చిన వాడు మాత్రం గాంధీ, ఉస్మానియా ఇట్లా ప్రయారిటీ వైజ్గా పెట్టుకోండి. ఏదో ఊరు పేరు లేని కాలేజ్ అయితే పెట్టుకోవద్దు, ఇప్పుడే కొత్తగా వచ్చిన కాలేజ్ అయితే పెట్టుకోవద్దు. మంచి కాలేజ్ సరే, పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయితే చిన్న లాస్ట్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మన ఛానల్ ఇది నేను అప్డేట్ చేయటం. మరి పిల్లలకి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే మీ ర్యాంకుకు తగ్గట్టు మీకు సీట్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. వాల్యుయేషన్ ఉండాలి ఇక్కడ, మీ ర్యాంకుకు తగ్గట్టు మీకు సీట్ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు మరి మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Thank you, bye.